జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
చేసిన కార్పొరేటర్లందరికీ, రూప్ కుమార్ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి కార్పొరేట్ నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి ముందుగా విజయభాస్కర్ గారిని మాట్లాడమంటున్నాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు జోహార్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు జోహార్.
ఈరోజు నేను నువ్వు చేసావనేది చెప్పా. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం మరి ప్రపంచంలో ఎక్కడైతే తెలుగువారు ఉన్నారో అక్కడంతా ఘనంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నారు. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీలో ఉదయం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. మన మంత్రి నారాయణ గారి గారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై సంవత్సరాల పైన నుంచి ఏ రోజైతే ఎన్టీ రామారావు గారు మరణించారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ నర్తకి సెంటర్లో మన మాజీ మంత్రివర్యులు రమేష్ రెడ్డి గారు ఆయనకి ఘన నివాళులు అర్పిస్తారు. ఆయనకి అన్నదానం ఏర్పాటు చేస్తారు. ఆయనకి అన్న ఎన్టీ రామారావు గారి పైన ఉండే ప్రేమ, అభిమానం ఆయన ఎంత చెప్పినా తక్కువే. ఆయన కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఆయనకి ఇంకా భగవంతుడి శక్తిని, ఆయుర ఆరోగ్యాలని, ఆయుష్నియాలని కానీ కోరుకుంటున్నాను.